దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనందరం కూడా చిన్న పిల్లల నుండి బాలుల నుండి ముసలి వారి వరకు బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం చూసుకున్నట్లయితే అతని యొక్క జీవితం నుండి మనం ఎన్నో పాఠాలు మనం నేర్చుకోవచ్చు. సమూయేలు గారు ఆయన యొక్క జీవితం కనుక మనం చూసుకున్నట్లయితే సమూయేలు గారు యొక్క పుట్టుక ఒక అద్భుతం. ఎందుకంటే అతని యొక్క తండ్రి ఎల్కానా. సమూయేలు గారు కూడా ఈ యొక్క తండ్రి ఎల్కానా లేవి అంటే కహాతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడే, లేవీడే. అయితే ఎఫ్రాయిము మన్యమందు అక్కడ ఉన్నాడు కనుక అతడు ఎఫ్రాయిము అని ఈ పేరు ఎఫ్రాయిము మన్యమందు రామాతయి మెప్సెఫిము పట్టణపు వాడు కింద వచ్చాడు. కానీ ఇతడు లేవీయుడే. ఎవరు? ఎల్కానా. ఎల్కానా కుమారుడైనటువంటి సమూయేలు. సమూయేలు గారు తండ్రి చూసుకున్నట్లయితే ఎల్కానాకి ఇద్దరు భార్యలు. ఎవరు? పెనిన్నా, హన్నా. అయితే హన్నా గారికి సంతానము లేదు. ఆ సంతానం కూడా లేకుండా చేసింది దేవుడే. ఎందుకు ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో ఏదో ఒకటి కొదువుగా ఉన్నది, ఏదో మనకి ఇంకా జరగట్లేదు, కార్యము సఫలం కావట్లేదంటే మనం ఇంకనూ దేవునికి దగ్గరగా ఉండాలి. దేవుని యొక్క గొప్పతనం ఏంటో మనం తెలుసుకోవాలని దేవుడు కొన్నిసార్లు మన జీవితంలో జరగవలసినటువంటి సంగతుల్ని ఆయన లేట్ చేస్తూ ఉంటాడు, కొంచెం ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఎందుకు? మనం దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి, అందుకే రేయి మొదటి జామున నీ పిల్లల కొరకు నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయాన్ని కుమ్మరించాలంటే బహు తక్కువ మంది అండి వారి యొక్క బిడ్డల కొరకు రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారండి ఈ దినాల్లో? బహు తక్కువ మంది. కానీ హన్నా గారి విషయంలో చూసుకున్నట్లయితే తనకి సంతానము లేదు. అది కూడా దేవుడే మొదటి సమూయేలు గ్రంథంలోనే ఆ మొదటి అధ్యాయం ఆరోచనలో ఆమెకు సంతు లేకుండా చేసిన ఎవరు? యెహోవా ఆమెకు సంతు లేకుండా చేశాడు. అంటే మనందరి జీవితాల పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఉన్నది.
హన్నా గారి జీవితం పట్ల కూడా దేవుని యొక్క ప్రణాళిక ఉన్నది. ఆమెకి సంతానం లేకుండా చేశాడు. అయితే ఆమె యొక్క సవితి అయినటువంటి పెనిన్నా ప్రతిసారి ఆమెను విసిగించటం, నీకు బిడ్డ లేరని ఎప్పుడైతే ఆమె విసిగిస్తుందో ఆ కోపంలో ఆ మెల్లి ప్రార్థన చేసుకుంటాం. ఒకానొక దినాన్ని ఈ విధంగానే వెళ్ళి సంఘములోనికి, ఎక్కడ ఆమె దేవుని యొక్క సిలోహు, ఆ సిలోహు సిలోహు అంటే అక్కడ దేవుని యొక్క మందసం ఉంది, దేవుని యొక్క ప్రత్యక్షత ఉన్నది, దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. మనం అనేకసార్లు విన్నాం, పుట్టుక నుంచి చిన్నప్పటి నుంచి వింటున్నాం ఈ మాటల్ని. ఎప్పుడైతే ఆమె ప్రార్థన చేసుకుందో దేవుణ్ణి అడుగుతుందండి. ఆమె ఏమని అడుగుతుంది? ఇరవై వచనంలో దాని ముందు చూస్తే, అంతటి ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను, యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. ప్రియ సహోదరి సహోదరుడా, మనం కూడా ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. హిజ్కియా గారు చివరి క్షణాల్లో, ఎందుకంటే ఇంకా అతని జీవితం అయిపోయింది, నువ్వు ఇక్కడ చక్క పెట్టుకొని ఇల్లు అని యెషయా ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు చివరి క్షణంలో హిజ్కియా గారు ప్రార్థన చేశారు, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోండియ్యా, నేను ఏ విధంగా జీవించానయ్యా, నీ పరిచర్య నేను ఏ విధంగా చేశానని చివరి క్షణంలో ప్రార్థన చేశాడు. హిజ్కియాని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. సంసోను కూడా ఆ దెలీలా మత్తులో పడిపోయినా సరే ఆ ఫిలిస్తీయులు అతన్ని కట్టేసి అతని కళ్ళు పీకేసి తిరగట్లు తిరగలి విసిరేవాడిగా చేశాడు. చివరి క్షణంలో ఆ గుడికి ఆ స్తంభాలకు మధ్యన కట్టేసినప్పుడు కూడా, ప్రభువా ఈసారికి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకోనుము, ఈ ఒక్కసారికి నాకు అవకాశం ఇవ్వనప్పుడు దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు కనుక సంసోను అతని జీవితంలో చంపిన వారు అందరికంటే ఈ సమయంలో అనేక మందిని చంపాడినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే మనం ప్రభువుని అడిగిన, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోండి. హన్నాని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు ప్రియ సహోదరి సహోదరులు. ఎందుకు? ఆమె కన్నీటితో ప్రార్థన చేసింది. ఆత్మ సంబంధమైనటువంటి ఆమె ప్రార్థన చేసింది. నిట్టూర్పులు విడిచుచు నాలో నేను దీన్ని చెప్పుకొనిచుంటున్నాను. ఆమె ప్రార్థన చేసిందండి. ఆత్మ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనిచున్నాను. మనం ప్రార్థన అనగానే ఆత్మ కుమ్మరింపు ఉండాలి. మనం అట్టి రీతిగా మనం ప్రార్థన చేస్తున్నామా? కుమారుని పొందుకుందండి.
దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఇక్కడ. ఆ గనుక అన్న గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుడు కని నేను యెహోవాకు మొక్కుకొని అడిగి అడిగి తిననుకుని వానికి సమూయేలని పేరు పెట్టెను. సమూయేలు అనగానే ప్రార్థన. ప్రియ సహోదరి సహోదర, కొంతమంది పేర్లు ఉంటాయి, పేర్లకు తగినట్టుగా వారు జీవించరు. సత్యం అని ఉంటుంది, వారి జీవితంలో అంత అసత్యమే. శాంతి అని పేరు పెట్టుకుంటారు, కానీ వారి జీవితంలో అంత అశాంతమే. ఆనందం అని పెట్టుకుంటారు, సంతోషం అని పెట్టుకుంటారు, వారి జీవితాల్లో సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో అన్న తన కుమారునికి సమూయేలు అంటే ప్రార్థన అని పేరు పెట్టింది. నిజంగా చెప్పాలంటే సమూయేలు గారు కూడా అపోస్తలుడైన పౌలు గారు రాశారు కదా, ఈయన విశ్వాస వీరుల పట్టికలో కూడా చేర్చబడ్డాడు. ఒక ప్రవక్త, ఒక యాజకుడు, ఒక దీర్ఘదర్శి సమూయేలు గారు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఎందుకనంటే ఆ దినాల్లో షిలోహు మందిరము భ్రష్టు పట్టిపోయింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తర్వాత మనం అక్కడికి వెళ్దాం. ఎప్పుడైతే మేము మొక్కుకొని పేరు పెట్టుకుందో, ఎల్కానాయను తన అతని ఇంటి వారందరూ యెహోవాకు ఏటేటా, ఎందుకంటే ప్రతి సంవత్సరం దేవునికి బలులు అర్పించటం, ఎల్కానా, పెనిన్నా వీరందరూ కూడా వెళ్తుంటే అన్న అన్నది, ఇదిగో నా కుమారుడు పాలు విడిచేంత వరకు కూడా నేను దేవుని సన్నిధిలోకి అక్కడ నేను రాను. నేను నా కుమారుని దేవునికి నేను మొక్కుకున్నాను, నేను అర్పించుకుంటాను, అప్పటి వరకు నేను రాను, పాలు విడిచిపెట్టేంత వరకు అన్నప్పుడు తన భర్త అయినటువంటి ఎల్కానా కూడా సరే నువ్వేది మంచిదనుకుంటే అదే చెయ్యి అని తన మాటని అంగీకరించాడు. అయితే అన్న బిడ్డ పాలు విడిచే వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండినట్లుగా నేను వాడిని తీసుకుని వస్తున్నానని తన పెనిమిటితో చెప్పి వెళ్ళక నేను. కాబట్టి ఆమె పెనిమిటి ఆ విధంగానే చేశాడు. యెహోవా తన వాక్యము స్థిరపరచును గాక అని ఆమెతో నేను కాగా ఆమె అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మాన్పించే వరకు అతని పెంచుచుండెను. పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకను చిన్నవాడు ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకుని మూడు కోడులను తూముడు పిండిని ద్రాక్ష తిత్తులను తీసుకుని షిలోహులోని మందిరమునకు వచ్చెను. షిలోహు మందిరానికి వెళ్ళింది. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి యాజకుడైనటువంటి ఏలీతోటి, ఇదిగో నా ఏలినవాడా, ఆ దినాన్ని నేను ఆత్మ కుమ్మరింపుగా నేను ప్రార్థన చేసుకున్నాను, ఇదిగో నా కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించాడు, నా కుమారుని దయచేయి ప్రభు అని ప్రార్థన చేసుకున్నాను, నా కుమారుని దయచేశాడు, ఇదిగో ఈ కుమారుని నేను ఏం చేస్తున్నాను, నా ఏలినవాడా ఇవన్నీ చెప్పొస్తూ ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి ఆయన నాకు అనుగ్రహించాడు కాబట్టి నేను ఈ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. ఈ విధంగా చేసి ఆమె దేవునికి సమర్పించుకుందండి. ఎందుకనంటే దేవుని యొక్క ప్రణాళిక ఉంటుంది. ఆ షిలోహు మందిరము భ్రష్టు పట్టిపోయింది. ఎందుకనంటే ఆ ఏలీ యాజకుడు యాజకుడైనటువంటి ఏలీ బిడ్డలు అక్కడ బలి అర్పించాలంటే దేవునికి వారికి అసహ్యం పుట్టేసిందంటండి. రెండో అధ్యాయము పదిహేడు వచనం చూస్తే, అందువల్ల జనులు యెహోవాకు నైవేద్యము చేయుట యందు అసహ్యపడుటకు ఆ యవ్వనులు కారణమైరి గనుక వారి పాపము యెహోవా సన్నిధిని గొప్ప బహు గొప్పదాయెను. ఎందుకు? సంఘములోనికి దేవుని సన్నిధిలోనికి వచ్చినటువంటి స్త్రీలను సహిస్తున్నారంటున్నారు. ఎంత భయంకరం అండి. ఆ దినాల్లో కూడా ఉన్నది, ఈ దినాల్లో కూడా దేవుని యొక్క సన్నిధిలోనికి వస్తున్నటువంటి బిడ్డలను కూడా కొంతమంది పాపము మానలేనటువంటి కన్నులు కలిగినటువంటి వారు వారి యొక్క మోహపు చూపుతోటి స్త్రీలని వారు చూస్తూ వారు కూడా ఏలీ కుమారులు ఏ విధంగా అయితే ప్రవర్తించారో అదేవిధంగా నేటి సంఘాల్లో ఈనాడు కూడా అనేక సంఘాల్లో జరుగుతుందంటే ఎంత భయంకరం అండి. దేవుని యొక్క సన్నిధిలోనికి వస్తూ చూడకూడనటువంటి మోహపు చూపులు చూస్తూ ఏలీ కుమారులు చేసినట్లుగా చేస్తుంటే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడండి. వాక్యాన్ని వినటానికి రావట్లేదు, దేవుణ్ణి ఆరాధించడానికి రావట్లేదండి. అనేక మంది ఒకరినొకరు చూసుకుంటానికి, మాట్లాడుకుంటానికి, పలకరించుకుంటానికి, తినటానికి, తాగటానికి వస్తున్నారు. అది దేవునికి ఇష్టమైనటువంటి భక్తి కాదు. అది నువ్వు నామమాత్ర క్రైస్తవుడు, నువ్వు ఇంకా నువ్వు భ్రష్టుడు అయిపోయావు. అది నాన్న షిలోహు సంఘం కూడా భ్రష్టత్వం చెందేసింది. అందుకే దేవుడు సమూయేలు గారిని ఎన్నుకున్నాడు కనుక తన తల్లి అయినటువంటి అన్న సమూయేలు గారిని ప్రతిష్ఠించుకుంది. అందుకే సమూయేలు గారు ప్రతిష్ఠింపబడినటువంటి వాడు, దేవునికి ప్రతిష్ఠింపబడినటువంటి వాడు సమూయేలు. మనం సమూయేలు గారి గురించి మనం చూసుకున్నట్లయితే రెండో అధ్యాయంలో ఇరవై ఆరు వచనంలో బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా యందు యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో నీవు కూడా, నీ కుటుంబము, నీ బిడ్డలు కూడా యెహోవా యందును మనుషుల దయందును వర్ధిల్లుచున్నారా? దేవుని యొక్క దయ ఉండాలి, మనుషుల దయ ఉండాలి. ఈ రెండు ఉంటే మనం వర్ధిల్లుతాము. ఎంత గొప్ప భాగ్యం అండి. సమూయేలు గారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. అతడు దేవునికి లోబడ్డాడు కనుక మంచి ప్రవర్తన కలిగి ఉన్నాడు కనుక అతని చూపులు, ఆలోచనలు సమస్తమును తన ప్రవర్తన అంతటి యందు దేవునికి అధికారం ఇచ్చాడండి. అందుకే దేవుని యొక్క దయ ఉంది ఆయన మీద, మనుషుల యొక్క దయ ఉంది. దినదినము వర్ధిల్లుచున్నాడు. ఈ దినాన నువ్వు వర్ధిల్లాలంటే నువ్వు దేవుని యందు దయ పొందుకుని ఉండాలి. మనుషుల యందు దయ పొందుకుంటే ఇదిగో దేవుడు నిన్ను వర్ధిల్లింపచేస్తాడు. సమూయేలు గారు నిజంగా బాలుడిగా ఉన్నాడు, పెరుగుతున్నాడు, జ్ఞానమందు, భయము యందు, భక్తి యందు, మనుషులు యందు వర్ధిల్లుతున్నాడు. ఎంత గొప్ప భాగ్యమండి. ఈ దినాన్న మనం ఆ విధంగా జీవిస్తున్నామా? మనుషుల దయందు, దేవుని దయందు మన బిడ్డలు జీవిస్తున్నారా? ఛీ, వీడు దుర్మార్గుడు, వీడు రాకుండా ఉంటే బాగుంటుంది అని అంటున్నారా? లేకపోతే నిన్ను చూసి వారు సంతోషించేవారుగా, నిన్ను చూసి అనేక మందికి నువ్వు మాదిరికరంగా నువ్వు జీవిస్తున్నావా లేదా ఒక్కసారి పరీక్షించుకోవాలి ప్రియ సోదరి సోదరు. ఎన్నిసార్లు మనం వాక్యం వింటున్నాము, ఎంతమంది దైవ సేవకులు సత్యమైనటువంటి వాక్యాన్ని బోధిస్తున్నారు. మనం వినువారు మట్టుకు మాత్రం ఉండినట్లయితే నిన్ను నువ్వు మోసగించుకుంటున్నావు. ఎందుకంటే దేవుడు మాత్రం వెక్కిరింపబడడు. నువ్వు దేవుణ్ణి మోసం చేయలేవు, నిన్ను నువ్వే మోసగించుకుంటున్నావు. ప్రియ సహోదరి సహోదర, వాక్యాన్ని అనుసరించి నడుచుకో. సమూయేలు గారు ఒక దీర్ఘదర్శి, ప్రవక్త, న్యాయాధిపతిగా ఉన్నాడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ విధంగా ఆయన అతడు నా ముందర ఎఫోదును ధరించి నా బలిపీఠం మీద అర్పణమును ధూపమును అర్పించుటకే నాకు యాజకుడిగినట్లు ఇశ్రాయేలు గ్రో గోత్రంలో నుండి నేను అతన్ని ఏర్పరచుకుంటుని. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవాతి దేవుడు సమూయేలు గారిని ఏర్పాటు చేసుకున్నాడు. ఏం చేసుకున్నాడు ఈయన? నా ముందర ఎఫోదును ధరించి నా బలిపీఠం మీద అర్పణమును ధూపమును అర్పించుటకై నా యా నాకు యాజకుడైనట్లు ఇశ్రాయేలు గోత్రంలో నేను అతన్ని ఏర్పరచుకుంటుని. ప్రియ సోదరి సోదర, ఈ ఉదయకాల సమయంలో మనము నిజంగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడా? ప్రభువా, నన్ను కూడా పనికొచ్చేటువంటి ఒక పాత్రగా ప్రభు నన్ను మలుచుకోండి ప్రభా. నేను ఎన్నికలేని వాడిని, ఎందుకు పనికిరంటి వాడిని ప్రభా. ఇదిగో నేను ఏ పార్టీని దానిని ప్రభువా, ఇదిగో దేవా పనికొచ్చేటువంటి ఒక పాత్రగా నన్ను మలుచుకోండి ప్రభువా అని మనం అడిగితేనండి దేవుడు మనల్ని కూడా ప్రతిష్ఠించుకుంటాడండి. దేవుడు మనల్ని కూడా పిలుచుకుంటాడండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో నన్ను గణపరచువారిని నేను గణపరచుదును, నన్ను తృణీకరించు వారిని తృణీకరి మొందుదురు. నువ్వు గనక దేవుని గణపరిస్తే మనుషులని గణపరచడం కాదు. కొంతమంది చూడండి, మనుషులు గణపరుస్తారు, మనుషులు మెప్పు పొందుకోవాలని.
నువ్వు గణపరచవలసింది దేవుని గణపరచాలి. నువ్వు దేవుని కనపరిస్తే దేవుడు నిన్ను కనపరుస్తాడు. నువ్వు దేవుని తృణీకరిస్తే దేవుడు కూడా నిన్ను తృణీకరించేస్తాడు. అందుకే మనం అయ్యో ప్రభా నేను ఏ పాటి వాడిని, నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభా అని మనం అడిగినట్లయితే మూడో అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుటను ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఈ దినాల్లో మనం నిజంగా దేవుని యొక్క పరిచర్య చేస్తున్నామా? ఏదైనప్పటికీ కూడా దేవుని యొక్క పాత్రలు కడిగినట్లయితే పరిచర్య, పాటలు పాడటం పరిచర్య, దేవుని యొక్క సంఘాన్ని శుభ్రపరచడం పరిచర్య, కుర్చీలు వేయటం, అవన్నీ వేసేసి వాక్యం వినకుండా మానేయటం కాదు, సంగీతం వాయించడం పరిచర్య, ఇవన్నీ కూడా సెట్ చేయటం పరిచర్య. చేయటం మంచిది, అవన్నీ చేయటంతో పాటు వాక్యాన్ని మాత్రం వినాలని. అనేక మంది పరిచర్య చేస్తారు, వాక్యానికి వినసొంపుగా ఉండరు, పెడచెవిని పెడతారు. కానీ ప్రియ సోదరి సోదరు, నీకు ఏదైతే దేవుడు ఇచ్చాడో, ఇదిగో నీకు సంగీతాన్ని వాయించేటువంటి పరిచర్యనిచ్చాడేమో, ఇదిగో దేవుని యొక్క మందిరాన్ని తుడిచేటువంటి పరిచర్యనిచ్చాడేమో. సమూయేలు గారు కూడా దేవుని యొక్క సన్నిధిలో దీప వెలిగించేటువంటి పరిచర్యనిచ్చాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుని యొక్క పరిచర్య మనం చేస్తున్నామా? ఒక సేవకుని ఆదరిస్తున్నామా? ఇదిగో విశ్వాసుల్ని లేకపోతే సంఘాన్ని మనం దేవునికి, అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇదిగో మనుష్య కుమారుడు పరిచర్య చేయటానికి వచ్చాడు కానీ పరిచర్య చేయించుకుంటానికి ఆయన రాలేదండి. యెహోషువ పరిచర్య చేశాడు, యోసేపు పరిచర్య చేశాడు కనుక పోతీఫర్ ఇంట్లో ఐగుప్తులో ఒక గొప్ప అధికారిగా ఉంచాడు. ఈ దినాన నిజంగా పరిచర్య చేసేవారికి ఉన్నాం మనం. ఇశ్రాయేలు చిన్నది కూడా నయమాను ఇంట్లో పరిచర్య చేసింది, వారి జీవితాన్ని మార్చేసిందండి, పరిచర్య చేసింది. కనుక ఈ దినాన్న ఆ ఇశ్రాయేలు చిన్నదానికోసం మనం చెప్పుకున్నామంటే ఆమె చేసినటువంటి పరిచర్య మామూలు పరిచర్య కాదు. ఈ దినాన మనుషుల్ని మెప్పించటానికి, మనుషుల యొక్క గొప్పతనం పొందుకుంటానికి నువ్వు పరిచర్య చేస్తున్నావా? అట్లా చేసినట్లయితే అది దేవునికి ఇష్టం ఉండదు. దేవుని కొరకు గనక హృదయపూర్వకంగా మనపూర్వకంగా నీవు పరిచర్య చేసినట్లయితే ఇదిగో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మనము దేవునికి పరిచర్య చేసేవాడిగా ఉండాలి. సమూయేలు యెహోవాకు పరిచర్య చేసేవాడిగా ఉన్నాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆ కాలమందు చూసుకున్నట్లయితే ఆ దినములో యెహోవాకు ప్రత్యక్షమగుట అరుదండి. దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షం అరుదంట. అయితే ఆ కాలమందు ఏలి కన్నులు మందదృష్టి గల అయినందున అతడు చూడలేక త తన స్థలమందు పడుకొని ఉండిన కనుక దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమునున్న యెహోవా మందిరంలో పండుకొని ఉండగా యెహోవా మందిరంలో పండుకొని ఉండగా యెహోవా సమూయేలును పిలిచెను. ప్రియా సహోదరి సహోదరా, ఈ దినాన్ని దేవుడు మనల్ని పిలుస్తున్నాడా?
దేవుడు మనల్ని పిలుస్తున్నాడా? పిలుస్తున్నా సరే వాక్యము ద్వారా మనం పట్టించుకునేవారు ఉన్నావా? అయ్యో ప్రభువా, నీ వాక్యము ద్వారా నన్ను పిలుస్తున్నావయ్యా, నీ వాక్యముతో నాతో మాట్లాడుతున్నావయ్యా, నీ వాక్యం నేను అనుసరించి నడుచుకోవాలయ్యా. వాక్యం అంటే ఆయనే కదా, ఆయన అనుసరించి మనం నడుచుకోవాలి కదా, ఆయన మాట మనం వినాలి కదా. మనం నిజంగా ఆయన మాట వింటున్నామా? ఆయన మాట అనుసరించి మనం నడుచుకుంటున్నామా? ఆయన మాటకి విధేయత చూపిస్తున్నామా? ఇదిగో సమూయేలు గారు సమూయేలు గారితో దేవుడు మాట్లాడాడు కనుక దేవుడు ప్రతిష్ఠించుకున్నాడు, దేవుడు పిలుచుకున్నాడు, దేవుని యొక్క పరిచర్య చేస్తున్నాడు. అందుకే మొదటి సమూయేలులోనే మూడో అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే, కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలు అందరూ తెలుసుకొనిరి. ప్రియ సోదరి సోదరా, నీ గురించి నువ్వు చెప్పుకో అవసరం లేదు, నా గురించి నా సాక్ష్యం గురించి నేను చెప్పుకోకూడదు అన్నాడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. మన గురించి మనం కాదండి చెప్పుకుంటాం, మన గురించి అనేక మంది చెప్పుకునే వారు ఉండాలి. మంచి సాక్ష్యాన్ని కలిగి మనం జీవించాలి. ఇదిగో దాను మొదలుకొని బెయేర్షెబా వరకు దేవుడు సమూయేలుని ప్రవక్తగా ఏర్పాటు చేసుకున్నాడని ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. అందుకే దేవుడు సమూయేలుని ప్రవక్తగా ఎన్నుకున్నాడు, న్యాయాధిపతిగా ఎన్నుకున్నాడు, యాజకుడిగా ఎన్నుకున్నాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ దినాన్న యెహోవాకు దేవాతి దేవునికి పరిచర్య చేసేటువంటి స్త్రీగా పురుషుడిగా నువ్వు ఉన్నావా? దేవుని యొక్క పిలుపుకి నువ్వు లోబడుతున్నావా? ఇదిగో నువ్వు ప్రతిష్ఠింపబడినటువంటి బిడ్డగా నువ్వు జీవిస్తున్నావా? దేవునికి ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరు, ఇంకా అనేక మంది విషయాలు ఉన్నాయి. అనేక మందికి మాదిరికరంగా జీవించాడు ఈ లేవి కుటుంబానికి సంబంధించినటువంటి వాడు సమూయేలు గారు. కానీ ఒక్కరి దగ్గర చెయ్యి చాపలేదని, ఒక దూడను కానీ దేన్ని కూడా, ఒక గార్దాపాన్ని కానీ దేన్ని కూడా ఆయన తీసుకోలేదని గర్వంగా చెప్తున్నాడంటే ఒకరి మీద ఆధారపడలేదు. ఎందుకు? దేవుడు ప్రతిష్ఠించుకున్నాడు, దేవుడు పిలుచుకున్నాడు, దేవుని యొక్క పరిచర్య చేస్తున్నాడు. ఈ దినాన్న దేవుని యొక్క మాటకు నువ్వు, దేవుని యొక్క పిలుపుకు లోబడుతున్నావా? దేవుని యొక్క పరిచర్య నీకు ఏదైతే ఇచ్చాడో దేవుడు, ఆ తలంత నువ్వు ఉపయోగించుకుంటున్నావా? పనికొచ్చేటువంటి పాత్రగా నువ్వు దేవుణ్ణి అడిగినట్లయితే, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నేను మనుషుల మెప్పును కోసం, ఇదిగో మనుషుల కొరకు నేను ఇంతవరకు చేశానయ్యా, కాదయ్యా నీ కొరకు నేను చేయాలి అని మనం ఒక నిర్ణయం తీసుకుంటే దేవుడు మన హృదయ వాంఛల్ని, మన హృదయాన్ని ఆయన ఎరుగున్నాడు. ఆ హృదయ వాంఛల్ని ఆయన తీరుస్తాడు. కనుక మనము ఇదిగో సమూయేలు గారు ఏ విధంగా అయితే ఆయన గొప్ప పరిచర్య చేసి ఉన్నాడో అట్టి రీతిగా మనం కూడా చేసేవారు ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, దీర్ఘదర్శి అయినటువంటి సమూయేలు ప్రభా నువ్వు ఏర్పాటు చేసుకున్నావు ప్రభా. ఇదిగో తండ్రి ప్రభా, నువ్వు ప్రతిష్ఠించుకున్నావు, నువ్వు పిలుచుకున్నావు.
నీ పరిచర్యలో ప్రభు బలమైన పాత్రను వాడుకున్నావయ్యా. అట్టి రీతిగానే ప్రభు మమ్మల్ని కొన్ని ఏర్పాటు చేసుకుని నీకు ఇష్టమైన పాత్రలుగా మమ్మల్ని మలుచుకుంటారని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. గాడ్ బ్లెస్ you. వాక్యాన్ని వినండి, అనేక మందికి మీరు పంపించి దేవుని యొక్క సువార్తలో పాలిభాగస్తులు కండి. God bless you all.